ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ho'oponopono టెక్నిక్ పాటిస్తే ఎటువంటి కోరికైనా తీరుతున్నది. కానీ చాలామందికి తీరట్లేదు అని మెసేజ్లు పెడుతూ ఉన్నారు. కానీ మీరు ఇలా చేస్తూ ఉన్నారా? ముందు మీరు గుర్తించండి, ho'oponopono టెక్నిక్ చాలా అద్భుతంగా law of attraction లో పనిచేస్తూ ఉంది. కానీ ముందుగా మీ భావనల్ని ఇలా కరెక్ట్ చేసుకుంటే ఈజీగా మీ కోరికలు తీరుతాయి. ho'oponopono అంటే మనం ముందుగా I'm sorry, please forgive me, thank you, I love you అని ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్య గురించి ఆలోచిస్తూ చేయమని చెప్తూ ఉన్నాం. కానీ మనం చేసేటప్పుడు మీకున్న అభద్రతా భావాలు, అంటే డబ్బు పట్ల, ఉదాహరణకి డబ్బు తీసుకున్నట్లయితే మనీ పట్ల మీకున్న అభద్రతా భావాలు, నేను మనీని సంపాదించలేను, నేను మనీని కూడబెట్టలేను, నా అవసరాలకి డబ్బు ఉపయోగపడదు, నాకు డబ్బు అనుకున్నంత రావటం లేదు, ఎంత ప్రయత్నించినా నేను అనుకున్న డబ్బుని సంపాదించలేకపోతున్నాను అనే నెగిటివ్ బిలీఫ్స్ని ఈ క్షణమే వదిలేయండి. ఎలా వదిలేయాలి? మీ మనసులో డిలీట్ అనే వర్డ్ వాడండి. మనం ఎప్పుడైతే మీ మనసులోంచి ఆ పదాలని డిలీట్ చేసి అప్పుడు మీరు ప్రశాంతంగా ఒక అరగంట ధ్యానం చేసి అప్పుడు ho'oponopono టెక్నిక్ని చెయ్యండి. చేసేటప్పుడు మీరు ఎలా I'm sorry అంటే నేను మనీ పట్ల తెలుసో తెలియకో చేసిన తప్పుల్ని క్షమించు, ప్లీజ్ ఫర్గివ్ మీ, నేను ఇప్పుడు వరకు చేసిన తప్పుల్ని క్షమించు అని మరలా మనసులో అనుకుని thank you అనంటే నా అవసరాలకు ఉపయోగపడుతున్న డబ్బుకి కృతజ్ఞతలు. I love you అంటే నేను డబ్బుని ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాను, నిరంతరం డబ్బు నాతోనే ఉంటుంది, అందుకు నేను డబ్బుని ఇష్టపడుతూ ఉంటాను అని చెప్పి మనసులో భావన చేయండి. అది ఇంగ్లీషా, తెలుగా, హిందీ అని కాకుండా మీకు నచ్చిన భాషలో మీరు మనసులో ఈ భావనతో చేయాలి. ho'oponopono టెక్నిక్ ఒక హెల్త్ మీద కావచ్చు, రిలేషన్షిప్ మీద కావచ్చు, మనీ మీద కావచ్చు, ఏ దాని మీదైనా, ఏ సమస్య మీదైనా మీరు చేస్తే ఈజీగా మీకు రిజల్ట్ వచ్చి తీరుతుంది. కానీ మీరు చేసే విధానంలో తేడా, ఒక్కసారి రిజల్ట్ రాలేదు అనుకునేవారు ఆలోచించండి. చేసేటప్పుడు మీరు ప్రశాంతంగా ఉండాలి. మీలో ఈర్ష, ద్వేషం, అసూయ, కోపం, శత్రుశేషం అనేది లేకుండా ఉండాలి. అలా లేకుండా ఉండాలి అంటే మీరు ముందుగా సాధన చేయాలి. ఏమి సాధన చేయాలి? మీరు నిర్మలంగా ఉండటానికి మానవ ప్రయత్నం చేయండి. దానికి సపోర్ట్గా మీరు మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ చేసి దైవశక్తిని, విశ్వశక్తిని మనసులో కనెక్ట్ అయినట్టుగా ఫీల్ అవ్వండి. మీలో ఉన్న దైవశక్తి, విశ్వశక్తి, ప్రకృతిలో ఉన్న దైవశక్తి, విశ్వశక్తి మమేకమైనప్పుడు మీకు తెలియకుండానే మనస్సంతా నిర్మలంగా మారిపోతుంది, ప్రశాంతత వస్తుంది, ఒక రకమైన ఆనందం కూడా కలుగుతుంది మనిషిలో. ఆ స్టేట్లో మీరున్నప్పుడు ఈ ho'oponopono టెక్నిక్ చేయండి. అది నూట ఎనిమిది సార్ల ఇరవై ఒక సార్లు అనేది మీ ఇష్టం. సమస్య తీరిపోయినట్లుగా ఫీల్ అవుతూ మీరు I'm sorry, please forgive me, thank you, I love you అంటూ మీరు మనసులో చెప్పుకుంటూ అది twenty one times or one nought eight times, me choice, మీ అవకాశాన్ని బట్టి, మీ తీరికను బట్టి చేసేది ఎన్నిసార్లు అనే దానికన్నా మీరు మనసు పెట్టి చేయడం చాలా ముఖ్యం. అయితే ఫీల్ అవుతూ చేయడం చాలా ముఖ్యం. చాలామంది మా దగ్గరకు వచ్చిన తర్వాత ఇలా చేయించి వాళ్ళ బ్లాకేజ్ని ఎలా తీయాలో మా ముందే కూర్చోబెట్టి వారితో ho'oponopono టెక్నిక్ చేయించి మనీ పరంగా కానీ, అలాగే హెల్త్ పరంగా కానీ, రిలేషన్షిప్లో కానీ, ఏ దాంట్లోనైనా ఏ సమస్య అయినా కానీ ఈజీగా వారు ఎక్కడ బ్లాక్ అయ్యారో తెలుసుకుని ఆ బ్లాకేజ్ని క్లియర్ చేయటం ఈ కేరళ సంఖ్య జ్యోతిష్యం యొక్క ప్రత్యేకత. ఆ తర్వాత వారి ఇంట్లోకి వెళ్ళి ప్రాక్టీస్ చేస్తే వారి ఇంటికి వెళ్ళిన తర్వాత వారికి ఈజీగా ఎలా అంటే చిటికేస్తే వారి కోరిన కోరికలు తీరిపోతూ ఉన్నాయి. మరి మీ జీవితంలో కూడా అలా అద్భుత ఫలితాలు కావాలనుకుంటే, మీ జీవితంలో కూడా మీ కోరిన కోరికలు ఈజీగా తీర్చుకోవాలి అంటే ఒక్కసారి సందర్శించి చూడండి, దాని ఫలితం ఏమిటో మీకే అర్థమవుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ జెమ్ టీవీ, మా జేకేఆర్ భక్తి, మా సాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.
నమస్తే అండి, నా పేరు చైతన్య. జాబ్ గురించి గురువు గారిని కలవటం జరిగింది. అప్పుడు ఆయన నాకు నేమ్ కరెక్షన్ ఇచ్చారు. ఇచ్చి తర్వాత జెమ్ స్టోన్స్ ఒకటి చెప్పారు, కనకపుష్యరాగం పెట్టుకోమని చెప్పని. అది చెప్పిన తర్వాత ఒక నేమ్ చేంజ్ ఇచ్చిన దానికి నేను ఫస్ట్ కోర్స్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన ఒక విదిన్ ఒక ట్వంటీ డేస్లో ఆయన థర్టీ టూ డేస్కి కోర్స్ ఇచ్చారు. విదిన్ ట్వంటీ డేస్లోనే నేను జాబ్లో సెలెక్ట్ అవటం, నాకు అపాయింట్మెంట్ రా ఆర్డర్ రావటం అంతగా ఒక మెరాకిల్లా జరిగిందనమాట. తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఒక సిక్స్ మంత్స్లోనే నేను ఆ కోర్స్ అలా కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఒక సిక్స్ మంత్స్లో మళ్ళీ నేను అబ్రాడ్ వచ్చాను. వచ్చిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక సిక్స్ ఇయర్స్ వరకు లైఫ్లో మళ్ళీ నేను అంటూ మళ్ళీ తిరిగి చూసుకోలేదు అసలు. Like how I was before, మళ్ళీ ఇప్పుడు చూ తిరిగి చూసుకుంటే complete different chapters of life అన్నట్టుండింది. అలాగే నాకు నా వైఫ్కి ఎగ్జామ్ విషయంలో కొంచెం కంగారు పడుతూ ఉంటే అప్పుడు గురువుగారిని అప్రోచ్ అవటం జరిగింది. మళ్ళీ ఆయన నేమ్ కరెక్షన్ ఇచ్చారు తనకి. ఇచ్చిన తర్వాత ఫస్ట్ కోర్స్ రాస్తూ ఉండగానే తనకి ఎగ్జామ్లో మంచి రిజల్ట్ వచ్చిందనమాట. ఫ్యామిలీ లైఫ్ అంతా కూడాను చాలా బాగుంది గురువుగారిని కలిసిన తర్వాత. ఎందుకంటే జేకేఆర్ గారు లాంటి న్యూమరాలజిస్ట్ దొరకటం మన గుడివాడ ప్రజల అదృష్టం అనే చెప్పాలి. ఎటువంటి ప్రాబ్లంకైనా కానీ ఆయన దగ్గర ఖచ్చితంగా సొల్యూషన్ దొరుకుతుంది.